సిటీలో మధ్యతరగతి వాడి కల సొంత ఇల్లు. ఎందుకంటే నెల తిరిగే వరకే ఒకటో తారీఖు యజమాని ఓనర్ వస్తాడు, ఇంటి ఓనర్ వస్తాడు, వాడికి కట్టాల్సిన అద్దె లంసంగా కట్టాలి, లేదంటే సామాన్ బయటపడేస్తాడు, బతుకు రోడ్డు మీద రోడ్డు మీదకి వచ్చేస్తుంది. కనుక వీడు తిన్నా తినకపోయినా సరే వీడు సంపాదించిన దాంట్లో అత్యధిక భాగం అద్దెగా చెల్లించాలి. మిగిలిన భాగంలో వీడు బట్ట, కూడు, గుడ్డ ఇవన్నీ కూడా పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా చేసుకోవాలి. సో వాడి సమస్య నిరంతరం సంపాదించిన దాంట్లో ఎక్కువ అద్దె కట్టడం, మిగతా మిగిలిన దాంతో అరాకొరా బతకడమే సరిపోతుంది. దాంతో వాడి ఎప్పుడైనా సరే ఈ ఈ చక్రంలో నుంచి తను బయటపడాలంటే సొంత ఇల్లు కావాలని కోరుకుంటాడు. దానికోసం శ్రమిస్తాడు, అధికంగా శ్రమిస్తాడు. రక్తం చెమటగా మార్చి రూపాయి రూపాయి పోగేసి ఎక్కడైనా సరే దొరుకుతుందేమో తనకి అనుకూలమైందని చెప్పి అనుకూలమైంది దొరికింది తీసుకొని కట్టుకొని అమ్మయ్య తన హాయిగా ఉన్నాను, ఇక జీవితంలో తనకు దిగులు లేదు, ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకున్నా కూడా బియ్యం కొనుక్కొని హాయిగా అన్నం తింటాను, తన ఎవడు కదిలించడు అని కడుపులో చల్లగదలేదని నేను భావించిన ఈ సమయంలో ఖచ్చితంగా విజయవాడలో వచ్చేసి ఆ నలభై రెండు కుటుంబాలకు సంబంధించిన ఇళ్ళు కూల్చి పడేశారు. వాళ్ళ బతుకులు రోడ్డును పాడాయి. అసలు అక్కడ ఎవరో ఎవడో ఒకడు సొసైటీ పేరుతో స్థలం తీసుకోవటం, రెండు బ్యాచ్లు, ఒక బ్యాచ్ వాడు అమ్ముకొని వెళ్తాడు, రెండో వాడు అవన్నీ ప్లాట్లుగా చేసి ఈ అమాయకులకి అంటగట్టేస్తాడు. ఇవన్నిటికీ వీళ్ళు వెంటనే తక్కువ ధరకు వస్తుందనో, అనువుగా ఉందనో, వాళ్ళకి వాయిదాల పద్ధతిలో దొరుకుతుందనో ఏదో ఒక రకమైన ఫ్లెక్సిబిలిటీతో వాళ్ళందరికీ దాని దాని బ్యాక్గ్రౌండ్ చూడకుండా కొనుక్కోవటం, కొనుక్కున్న తర్వాత వీళ్ళు పర్మిషన్స్ తీసుకున్నారు కట్టడానికి, కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. ఆ పర్మిషన్స్ ఇచ్చిన కట్టుకున్నారు, దానికి వాటరు, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్నీ పొందారు. తర్వాత దానికి పన్ను కూడా, ఇంటి పన్ను కూడా కడుతున్నారు. పోయిన రెండు మూడు నెలల క్రితం కూడా ఇంటి పన్ను కట్టామని చెప్పేసి అందరూ చెప్తున్నారు. ఇప్పుడు కోర్టులో ఎవడో కేసు వేసి ఆ స్థలం నాది, ఇది ఏ సొసైటీ పేరుతో ఇదంతా డాక్యుమెంట్ మాయాజాలం చేశారని చెప్పి రావడం, దాంతో అవన్నీ కూలగొట్టడం, వాళ్ళ బతుకులు రోడ్డున పడ్డాయి. వైసీపీ నాయకులంతా కూడా వెళ్ళి కలిశారు, జగన్మోహన్ రెడ్డిని కల్పిస్తామన్నారు. చంద్రబాబు నాయుడు కలవడానికి అవకాశం ఇచ్చాడు. కలవడానికి అవకాశం ఇచ్చినప్పుడు వెళ్తే ఆయన మీకు ఏదో న్యాయం చేస్తా అన్నాడు. కానీ అసలు న్యాయం చేయటం ఏమిటి? ఇది ఒక నేరం. ఇక్కడ ఒక నేరం జరిగింది, దీని మీద పరిశోధించాలి. ఎవడు ఈ స్థలాన్ని కొన్నాడు, ఎవడు దాన్ని తీసుకొని వీళ్ళకి అమ్మాడు, ఎవడు రిజిస్ట్రేషన్ చేశాడు, ఎవడు వీడికి ఇల్లు కట్టుకోవడానికి లంచాలు తీసుకొని పర్మిషన్స్ ఇచ్చాడు, పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ఈ ల్యాండ్కి అలాంటి పర్మిషన్ ఇవ్వాల్సిన అర్హత లేదని వాడికి తెలియదా? ఆ తర్వాత ఎవడు ఈ పర్మిషన్స్ చూసి ఎలక్ట్రిసిటీ ఇచ్చాడు, డ్రైనేజ్ ఇచ్చాడు, ఇవన్నీ కూడా ఎవరెవరు ఇచ్చారు? ఈ అధికారులంతా లంచాలు తీసుకొని ఇచ్చిన అధికారుల్ని ఎవడైతే వీళ్ళకి ల్యాండ్ అమ్మి పారిపోయినాడు వాడి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళకి రికవరీ ఇప్పించగలరా అంటే ఎట్టి పరిస్థితులు ఇప్పించలేదు. ఇది ఒక దందాలాగా లైట్గా తీసుకుంటున్నారు. జేబు కొట్టేశాడు వాడు, ఇంక వాడిని పట్టు ఎలా పట్టుకుంటామని పోలీసులు చేతులు ఎత్తేసినట్టుగా.
వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు. రక్తం చెమటగా మార్చి రూపాయి రూపాయి సంపాదించిన మధ్యతరగతి వాడు మాత్రం రోడ్డున పడ్డాడు. వాడు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో. అసలు ఇప్పుడు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం దగ్గర ఒక మానిటరింగ్ వ్యవస్థ ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, సిటీ వ్యాప్తంగా కావచ్చు, ఎవడైనా ఒక స్థలాన్ని తన కష్టార్జితంతో కొనుక్కునేటప్పుడు ఆ స్థలం యొక్క పుట్టుపూర్వోత్తరాలకు సంబంధించి ప్రభుత్వం వాడికి ఒక నాలెడ్జి ఇవ్వాలి. ప్రభుత్వం దగ్గరికి వెంటనే వాడు ఒక మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. వాడు వెళ్ళి ఆ మానిటరింగ్ వ్యవస్థ దగ్గర, అయ్యా నేను పలానా దగ్గర పలానా స్థలం కొనుక్కుంటున్నాను అంటే ఆ స్థలం దాని యొక్క పుట్టుపూర్వోత్తరాలన్నీ వాడికి వెంటనే ఆన్లైన్లో రావాలి. ఇదిగో ఆ స్థలం మీద ఈ వివాదాలు ఉన్నాయి, ఈ వివాదాలను నేను కొనుక్కోవద్దు అని చెప్పి వెంటనే వాడికి మానిటరింగ్ వ్యవస్థ ఒక నాలెడ్జ్ కలగజేస్తే పాపం వాడు సంపాదించిన డబ్బును పొదుపు చేసుకుని మరో రోజు మరో మంచి చోట కొనుక్కుంటాడు. లేదా ఇలాంటి వాడు అందరికీ ఒక మంచి చోటను చూపించి ఇదిగో ఈ ఈ చోట మీరు కొనుక్కోండి అని చెప్పి ప్రభుత్వం ఒక రకంగా వాళ్ళకి ఇది కూడా ఇవ్వచ్చు, అవకాశం కూడా ఇవ్వచ్చు. ఇలాంటిది ఏమి లేకుండా ఎవడిష్టం వచ్చినట్టు వాడు కొనుక్కొని, ఎవడిష్టం వచ్చినట్టు వాడు రిజిస్ట్రేషన్ చేసి లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇచ్చి ఆ తర్వాత కూలిపోతే వీడే బాధ్యుడు అవుతున్నాడు. కానీ లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు వాళ్ళంతా కూడా సేఫ్ అవుతున్నారు. ఖచ్చితంగా ఇలాంటి దాన్ని మానిటరింగ్ చేయడానికి ఒక వ్యవస్థ ఉండాలి. ఇప్పుడు సుజనా చౌదరి ఆ ఏరియా ఎమ్మెల్యే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, గతంలోనే దీనిలో డిస్ప్యూట్ ఉంది, ఈ డిస్ప్యూట్కి సంబంధించి సివిల్ సివిల్ కోర్టులో వివాదం నడుస్తుంది, నా దగ్గరకు వచ్చారు వాళ్ళు, నేను వాళ్ళకి చెప్పాను నేనేం చేయలేను, సివిల్ వాదం కనుక కోర్టులో వెళ్తుందని వాళ్ళకి న్యాయం చేస్తాను. ఏం న్యాయం చేయగలరు వీళ్ళు? ఇప్పటికైనా సరే వీళ్ళు మేల్కొని వీళ్ళందరూ ఇట్లాంటి బ్యాచ్లందరికీ న్యాయం చేయడానికి ఒక మానిటరింగ్ వ్యవస్థను మేము ఏర్పాటు చేస్తున్నాం. మీరెవరు మీ ఇష్టారాజ్యంగా భూములు కొనుక్కోవద్దు, ప్రతి భూమికి సంబంధించిన ఒక రికార్డు ఇదిగో ఈ మానిటరింగ్ వ్యవస్థలో ఉంది, మీరు వచ్చి ఏదైనా భూమి కొనుక్కోవాలనుకుంటే ఇందులో చూపించుకొని అది కరెక్ట్ అయితేనే కొనుక్కోండి అని ప్రజలకి ఏదైనా వీళ్ళు సహాయం చేస్తున్నారా నాలెడ్జ్ ఇవ్వడానికి? అలాంటి సహాయం చేయకపోగా వాళ్ళు ఇంకా మరింత కన్ఫ్యూజ్ చేస్తూ ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మధ్యతరగతి వాడిని రోడ్డు మీదకి వదిలేస్తున్నారు.